శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం పంతొమ్మిది ఇరవై శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అనాత్మ అయినటువంటి దేహాదుల యొక్క స్వరూపాన్ని తెలియచేశారు. వాటికి అంతము ఉన్నది, ఆత్మకు నాశము లేదు అని ఉపదేశించారు. ప్రాపంచిక స్వభావాలు అంటని స్వరూపం ఏదైనా ఉన్నదా అనే ప్రశ్నకు సమాధానంగా పంతొమ్మిదవ శ్లోకం. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. ఒక యుద్ధంలో కత్తి తీసుకొని ఎవరినైనా సంహరిస్తుంటే ఒకడు సంహరిస్తున్నాడు, ఇంకొకడు మరణిస్తున్నాడు. హంతః అంటున్నాము అంటే సంహరించేవాడు, చంపేవాడు లేక కొట్టేవాడు. ఆ మరణించే వ్యక్తిని హతః అంటున్నాము. మరణించేవాడు, కొట్టబడుతున్నవాడు లేక దెబ్బలు తినేవాడు. హంతిహి అంటే దెబ్బకి, సంహారానికి, మరణానికి దగ్గరగానే ఉంటుంది. హంతః హతః అని అనుకుంటున్నారు, ఇది తప్పు అంటున్నాడు పరమాత్మ. య ఏనం వేత్తి హంతారం, ఎవరైతే వీడిని చంపేవాడు లేకపోతే సంహరించేవాడు, కొట్టేవాడు అని అనుకుంటున్నారో, యశ్చైనం మన్యతే హతం, ఎవడైతే ఇది చంపబడుతోంది అని భావిస్తున్నారో, ఉభౌతౌన విజానీత, ఆ ఉభయులకు తెలీదు. ఏం తెలీదు? నాయం హంతిన హన్యతే, ఈ ఆత్మస్వరూపము ఎవరిని చంపదు, సంహరించదు, కొట్టదు, ఏమీ చేయదు. అలాగే ఈ ఆత్మస్వరూపము సంహరించబడదు, చంపబడదు, కొట్టబడదు. అంటే ఆత్మస్వరూపము ఏ రకమైన క్రియను పొందదు. అంటే ఏమనుకుంటున్నారు అందరూ? ఒక క్రియ, ఆ క్రియకి కర్త ఒకడు ఉంటాడు, అంటే ఆ పనిని చేసేవాడు. ఇంకొకడు ఆ క్రియ యొక్క ఫలితాన్ని అనుభవించేవాడు, లేక ఏదైనా ఒక వస్తువు, అది కర్మ.
సంహరించటం లేక కొట్టడమే కాదు, ఏ క్రియ కూడా ఆత్మస్వరూపంలో ఉండదు అని ఉపదేశిస్తున్నారు పరమాత్మ. ఆత్మస్వరూపం ఈ విశ్వమంతా వ్యాపించి ఉంది. దానికి కదలడానికి చోటు లేదు కాబట్టి కదలదు. అంటే ఏ క్రియ చేయలేదు. దేహం కదులుతుంది కానీ ఆత్మ కదలదు. కాబట్టి ఏ క్రియలు ఆత్మస్వరూపంలో ఉండదు. య ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నాయం హంతి న హన్యతే. ఎవరైనా ఇలా నేను ఫలానా క్రియను చేస్తున్నాను అనుకుంటే, ఫలానా క్రియ వల్లనే నేను లాభపడుతున్నాను లేదా నష్టపోతున్నాను, నాకు ఆ క్రియ అంటుతోంది అని అనుకుంటే అతనికి ఆత్మజ్ఞానం లేనట్లే. ఇంకొక అద్భుతమైన విషయాన్ని పరమాత్మ చెప్తున్నారు. ఏ వస్తువుకైనా అంటే ఆత్మస్వరూపముకు తప్ప ఆరు పరిణామాలు ఉంటాయి. వాటిని షట్ భావ వికారాలు అంటారు. జాయతే, అస్తి, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే, వినశ్యతి. ఏ వస్తువు అయినా పుడుతుంది అంటే జాయతే, తర్వాత ఉంది అనిపిస్తుంది అస్తి, తర్వాత అది క్రమంగా వృద్ధి చెందుతుంది వర్ధతే, వృద్ధి చెందిన తర్వాత దానిలో ఒక రకమైన పరిణామం వస్తుంది విపరిణమతే, పరిణామం వచ్చిన తర్వాత క్షీణిస్తుంది అపక్షీయతే, క్షీణించిన తర్వాత నశిస్తుంది అంటే వినశ్యతి. ఇది వస్తువుల యొక్క క్రమం. ఇదే క్రమము దేహానికి కూడా. దేనికైనా, ఒక మొక్కకు కానీ, ఒక జంతువుకి కానీ, మానవ దేహానికి కానీ, దేనికైనా సరే ఈ ఆరు భావ వికారాలు ఉంటాయి. కావాలంటే మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ భావ వికారాలు ఆత్మస్వరూపానికి లేనే లేవు. కాబట్టి మనం చూసే వస్తువుల కంటే ఈ ఆత్మస్వరూపం వేరు. దీన్ని ఇరవైవ శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే.
న జాయతే, ఈ ఆత్మస్వరూపము పుట్టదు. కదాచిత్, ఎప్పుడూ పుట్టదు, ఏ కాలమునందైనను పుట్టదు. వా న మ్రియతే, మరియు మరణింపదు. న జాయతే మ్రియతే వా కదాచిత్, ఈ ఆత్మస్వరూపము ఎప్పటికీ పుట్టదు, మరణించదు. ఇంతకు ముందు చెప్పిన భావ వికారాలలో మొదటిది చివరిది ఆత్మస్వరూపానికి లేదు. ఏది? పుట్టడము, మరణించడం. భావవికారం ఆరు చెప్పుకున్నాం కదా, దాంట్లో మొదటిది చివరిది ఆత్మస్వరూపానికి లేదు. నాయం భూత్వా భవిత వాన భూయః, ఈ ఆత్మస్వరూపము భూత్వా ఒక చోట పుట్టి, న భవిత అనంతరం లేదు అనే పరిస్థితి ఉందా అంటే లేదు. ఎక్కడైనా ఉత్పన్నమై అస్తిత్వాన్ని పొందినది కాదు. ఒక చోట పుట్టి తర్వాత కనుమరుగు అవటం అనేది కూడా లేనే లేదు. కనుమరుగు అయిపోయి కొత్తగా పుట్టడం కూడా లేదు. అందువల్ల ఇది అజహ, పుట్టుక లేనిది, నిత్య నిత్యమైనది, వినాశము లేనిది, శాశ్వత శాశ్వతమైనది అంటే ఏ రకమైన మార్పుకు ఆత్మకు లేదు. పురాణ ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది, ఒకే రకంగా ఉంటుంది. చెట్టు హేమంత ఋతువులో కానీ లేక శిశిర ఋతువులో కానీ ఆకులు రాలిపోయి ఎండిపోయినట్లు కనిపిస్తుంది. వసంత ఋతువు రాగానే మళ్ళీ చిగుర్చినట్టు కొత్తగా కనిపిస్తుంది. అంటే చెట్టు పాతదే కానీ కొత్తగా కనిపిస్తుంది. అలా ఆత్మ కనిపించదు. పురాణ ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది. పరమాత్మ ఎప్పుడూ ఒకే రకంగానే ఉంటారు. మార్పులు అన్నీ శరీరానికే ఉంటాయి, ఆత్మకి ఉండదు. న హన్యతే హన్యమానే శరీరే, శరీరము చంపబడుచున్నను ఆత్మ చంపబడదు. ఆత్మ షట్ భావ వికారాలు లేనివి. దేహానికి ఈ ఆరు భావ వికారాలు ఉన్నాయి. ఈ ఉపదేశాన్ని మనం ముందు అంగీకరించాలి. ఏ ఉపదేశాన్ని? ఆత్మ వేరు దేహము వేరు అన్నదాన్ని మనం ముందు అంగీకరించాలి. ఆత్మ నిత్యము, శరీరము అనిత్యము అని అంగీకరిస్తే మనం పాపపు పనులు చేయటం చాలా మటుకు తగ్గుతుంది. మిగిలినవి పరమాత్మ చూసుకుంటాడు. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే.
ఈ ఆత్మ ఏ కాలమునందు పుట్టదు, మరణించదు, పుట్టి ఉండేది కాదు. ఇది భావ వికారములు లేనిది. ఇది పుట్టుక లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, నూతనంగా ఉండేది. శరీరము చంపబడినను ఇది చావదు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.